ఇక నాయుడుగారు బాధపడుతూ ఇలా అంటారు.
మీ వల్ల నేనిన్ని సంవత్సరాలుగా సంపాదించిన సంపాదనంతా పోగొట్టుకున్నాను.
ఒక్కసారి కూడా మీరు ఆలోచించలేదు, డబ్బులు ఇచ్చేస్తే మనకి ఎలా అని.
మీ వల్లే పోయింది. మీరేమైనా తేగలరా? అట్టా కూడా చేయలేరు. కానీ ఇవ్వటం మాత్రం ఇచ్చేశారు. అది కూడా ఒక దొంగని ఇంటికి పిలిచి మరీ అప్పజెప్పారు.
వాళ్ళు ఎలా ఎతికి దొంగను పట్టుకోగలరో అసలు వాళ్ళకి ఏమీ తెలీదు.
అవునరా, ముగ్గురు కలిసి డబ్బులు ఇచ్చేశారు. ఒక్కసారైనా ఆలోచించారా నాన్నగారిని అడిగి ఇద్దామని? అనుకున్నాం, కానీ మీరు కాదు అనరు కదా, అందుకే ముగ్గురం కలిసి ఇచ్చేశాం నాన్న. చుట్టంలాగా వచ్చి దెయ్యంలా మాయమైపోయాడు. అయితే మన మామయ్య దెయ్యమా నాన్నా?
ఇక మీరు సామెతలు చెప్పడం ఆపండి, వీళ్ళు ఇంకేదైనా చేయగలరు.
లేదు లేదురా, అది సామెత. మీ దగ్గర ఏమన్నా భయంగానే ఉంది.
వీళ్ళ ముగ్గురు కలిసి బయటకొచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు.
మామయ్యకు మనం బంగారం ఇచ్చామని చాలా బాధపడుతున్నారు. బాధపడ్డం ఒకటే కాదన్నయ్య, మామయ్యని అపార్థం కూడా చేసుకున్నారు. నిజమేరా, మామయ్యని దొంగ అంటున్నారు మన నాన్న. మనం మామయ్య దగ్గరికి వెళ్ళి తీసుకొద్దాం, అప్పుడు మామయ్యని నాన్నగారు నమ్ముతారు.
సరే బయలుదేరదామని చెప్పి ముగ్గురు బయలుదేరి వెళ్తారు. వీళ్ల ఊరు దాటిపోయి చాలా ముందుకు వెళ్ళిపోతారు. అలా వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు.
అన్నయ్య చూడు, అక్కడొక వ్యక్తి వస్తున్నాడు. ఆయనకి మన మామయ్య గురించి ఏమైనా తెలిసేమో అడుగుదామా? సరే తమ్ముడు, ఆయన ఆపండి. ఆగండి ఆగండి. ఏమైంది, నన్నెందుకు ఆపుతున్నారు? మేము మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మీరు దారి చెప్తారేమోనని ఆపాం. ఎవరు మీ మామయ్య? ఆయన పేరేంటి? మా మామయ్య పేరు దానయ్య. ఈ ఊర్లో అలాంటి పేరుగల వ్యక్తి లేరు. అయినా పూర్తి పేరు చెప్పరా, సగం పేరు చెప్తే ఎలా తెలుస్తుంది? ఒరే, పూర్తి పేరు ఎలారా చెప్తాం, అది సామెత అయిపోతుంది అన్నారుగా నాన్నగారు, దానయ్యనే చెప్పాలి. ఆయనది ఏ ఊరో తెలుసా మీకు? సరేలే, మీరేదో ఆలోచించుకోండి. ఈ దారి వెంట అలా వెళ్ళండి, ఎవరైనా కనిపిస్తారేమో అడగండి. సరే. అవునరా, మామయ్య దేవురు నువ్వేమైనా అడిగావా? మా ఊర్లోనే నా భార్య బిడ్డ ఎదురుచూస్తూ ఉంటారని మామయ్య అన్నారు. బహుశా ఆయన ఊరి పేరు మా ఊరేమో. అయితే సరే, ఈసారి ఎవరిని అడిగినా మా ఊళ్ళో దానయ్య ఎక్కడుంటారో మీకు తెలుసా అని అడుగుదాం. అప్పుడు మనకి సులువుగా మామయ్య దొరికేస్తాడు.
అని చెప్పి ఇంకా నడవడం మొదలు పెడతారు. ఇంట్లో నాయుడుగారు మరియు భవానీ వీళ్ళ ముగ్గురు కనిపించకపోవడంతో కంగారు పడుతూ ఉంటారు. ఏమండి, వీళ్ళ ముగ్గురు ఎక్కడికెళ్ళినా చెప్పే వెళ్తారు. ఈసారి నాకేం చెప్పకుండా వెళ్ళారు. మీకేమైనా చెప్పారా?
ఏమో భవానీ, వీళ్ళ ముగ్గురు నాకు కూడా ఏమీ చెప్పలా.
ఏవండి, నాకెందుకో కంగారుగా ఉంది. ఎండ కూడా మండిపోతుంది. పాపం పిల్లలు చాలాసేపు అయింది అండి, భోజనం కూడా చేయలేదు. ఎట్లా ఉన్నారో ఏంటో. ఇంతలో వీళ్ళ ముగ్గురు అలా వెళ్తూ ఉండగా ఒక ఊరొస్తుంది. అలసిపోవడంతో ఒక చెట్టు దగ్గర కూర్చుని మంచినీళ్లు తాగుదామని అనుకుంటారు. కాని ఎండ దెబ్బ తగలడంతో కృష్ణయ్య కళ్ళు తిరిగి పడిపోతాడు. ఎవరో కొత్త వ్యక్తి వచ్చారని చెప్పి జనాలంతా అక్కడికి చేరుకొని చూస్తూ ఉంటారు.
అయ్యో, తమ్ముడు కళ్ళు తిరిగి పడిపోయాడు, ఎవరైనా మంచిలు తెచ్చివరా?
ఆ జనాల్లో ఉన్న ఒక వ్యక్తి మంచినీళ్లను తెచ్చి ఇస్తాడు. మంచినీళ్లు తాగి సేద తీర్చుకుని కూర్చుంటాడు. ఇంతలో ఆ ఊర్లో ఉండే ఒక పెద్ద మనిషి ఇలా అంటాడు.
మీకు ఎవరు కావాలి? మేము మా మావయ్యని వెతుక్కుంటూ వెళ్తున్నాం. మా మావయ్యని మా నాన్నగారు తీసుకురమ్మన్నారు. మేమందరం కలిసి వాళ్ళ మధ్యున్న దూరాన్ని తగ్గిద్దాం అనుకుంటున్నాం. చాలా మంచిది, కానీ కొంచెం సేద తీరాక ఈ పక్కనే ఒక ఆవిడ ఔషధాలు ఇస్తుంది. ఆవిడ చేత్తో ఇచ్చిన ఏ ఔషధమైనా చాలా బాగా పనిచేస్తుంది. మీరు అవి తీసుకొని ఇతనికి ఇవ్వండి. అప్పుడు ఇతనికి కొంచెం శక్తి వస్తుంది. అప్పుడు మీ ఊరు వెళ్ళటానికి సహాయంగా ఉంటుంది. సరేనండి, చాలా చాలా ధన్యవాదాలు మాకింతగా సహాయం చేసినందుకు. ఏమీ పర్వాలేదు, జాగ్రత్తగా చూసుకోండి
అని చెప్పి అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇంతలో కృష్ణయ్యకి కొంచెం మెలకువ వచ్చి లేచి కూర్చుంటాడు.
పదరా, వెళ్ళి ఔషధం తీసుకొచ్చి తమ్ముడికిద్దాం. వైద్యుడికి తమ్ముని చూపిస్తేనే కదరా ఔషధం ఇస్తారు. మనం చెప్పినా ఆవిడకి అర్థమవుతుందో లేదో. పక్కనే అన్నారు కదా, తీసుకొని వెళ్ళిపోదాం
అని చెప్పి ముగ్గురు అక్కడికి చేరుకుంటారు.
అమ్మా, మాకు ఔషధం కావాలి, మా తమ్ముడికి ఒంట్లో బాగోలేదు.
ఇంతలో శాంత బయటకొస్తుంది. ఏమైందండి? ఆవిడని చూసిన వెంటనే కేశవయ్య కన్నురెప్ప వేయకుండా అలా చూస్తూనే ఉంటాడు.
అమ్మా, మా తమ్ముడు ఎండ వల్ల కళ్ళు తిరిగి పడిపోయాడు. ఏదైనా ఔషధం వేస్తే మా తమ్ముడికి ఊరు తీసుకువెళ్ళటానికి మాకు కొంచెం సహాయంగా ఉంటుంది.
సరేనండి, ఔషధం తెచ్చిస్తాను, అది తనకివ్వండి.
ఏంట్రా కేశవా అలా ఆగిపోయావు? నువ్వు చూడలేదా, ఆవిడ మెల్లో అచ్చ మన అమ్మ దగ్గరుండే కాసుల పేరు లాంటిదుంది. ఒరేయ్, కాసుల పేర్లన్నీ ఒకేలా ఉంటాయిరా, ఆ మాత్రం తెలీదా నీకు? అనయ్య, అది కాదు, మన అమ్మ కాసుల పేరుకి ఎక్కడైతే ఒక కాసు రాలిపోయిందో ఈవిడ వేసుకున్న కాసుల పేరుకి కూడా అచ్చం అదే స్థలంలో కాసు రాలిపోయిందన్నయ్య. అవునా, నేను గమనించలేదురా. పోనీలేరా, ఒకసారి అడుగుదాం. ఒకవేళ దానయ్య మామయ్య ఇక్కడే ఉంటే. నిజమే రోయ్, అడిగి చూద్దాం. ఒకవేళ మన మామయ్య అయితే నాన్న పాత సామెతలన్నీ వదిలేసి కొత్త సామెత వాడతారా? ఏంటన్నయ్య అది? ఇంకేముంటుంది, చుట్టమై వెళ్ళాడు అల్లుడే వచ్చాడు అంటారు.
నిజమే అన్నయ్య. అమ్మా, దానయ్యని మీకెవరైనా తెలుసా?
చెప్పండి, మా ఆయన పేరు దానయ్యే
కృష్ణయ్య, నీ కళ్ళు తిరగడం మంచిదైందిరా. మన అత్తయ్య మామయ్య దొరికిపోయారు. అత్తయ్య, మేము మీ మేనల్లుళ్ళం. అత్తయ్య పదం లోపలికి, నాకు చాలా ఆకలేస్తుంది, కొంచెం భోజనం పెట్టండి
అని చెప్పి అందరూ లోపలికి వెళ్ళిపోతారు. చక్కగా ఇంట్లో భోజనాల కోసం కూర్చుంటారు.
అత్తయ్య, మీరు చాలా బాగా వంట చేస్తారంట మావయ్య చెప్పారు. మావయ్య ఏరి కనిపించటం లేదు.
లేరండి, బయటికి వెళ్లారు. ఇంతకీ మీది ఏ ఊరు?
మాది లక్ష్మయ్యపేట అత్తయ్య. వంట అయితే చాలా బాగా చేశారు అత్తయ్య. అచ్చం మావయ్య చెప్పినట్టే చేశావు, కడుపు నిండిపోయింది.
అందరూ వెళ్ళి చేతులు కడుక్కుని వచ్చి ఇంకా విశ్రాంతి తీసుకుందామని అనుకుంటారు.
ఇంతకీ మా వదినేది? ఇంకో విషయం తెలుసా, మా అన్నయ్య మీ ఇంటికి అల్లుడు.
ఏంటి అల్లుడా? ఏ వదిన కావాలి మీకు?
ఏ వదిన అంటారేంటత్తయ్య, మీ అమ్మాయి మా వదిన.
మా అమ్మాయికి ఇంకా 5 ఏళ్లే బాబు.
అత్తయ్య మర్చిపోయినట్టున్నారు, మీ చిన్నమ్మాయి గురించి కాదత్తయ్య, మీ పెద్దమ్మాయి గురించి అంటున్నాం.
మాకిద్దరు పిల్లలు కాదు, ఒక్క అమ్మాయే. అయ్యో, మా పిల్లల గురించి మేం మర్చిపోవడమా? బాగానే ఉంది.
అదేంటి, మీకు లక్ష్మి అనే 16 ఏళ్ల అమ్మాయి ఉందని మావయ్య చెప్పాడు.
మా ఇంట్లో లక్ష్మి అని ఆవైతే ఉంది.
అత్తయ్య, కట్నంలో ఇచ్చే ఆవు గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాం, మావయ్య వచ్చాక మాట్లాడుకుందాంలే అత్తయ్య.
ఇంతలో దానయ్య అక్కడికి చేరుకుంటాడు. ఒకసారి వీళ్ళ ముగ్గుర్ని చూసి ఆశ్చర్యపోతాడు.
అరే మావయ్య వచ్చేసారా, మీరెందుకొచ్చారు?
ఎవరండి వీళ్ళు? మనకి కాబోయే అల్లుడు అంటున్నాడు. మన పాప చాలా చిన్నపిల్ల, అప్పుడే వివాహం చేయిస్తున్నారా?
అబ్బా నువ్వు ఆగవే, నేను కనుక్కుంటానుగా. అత్తయ్య వేసుకున్న కాసుల పేరు చూసే తెలుసుకున్నాం ఇది మీ ఇల్లని. ఎన్నిసార్లు చెప్పానే ఆ కాసుల పేరు వేసుకోవద్దని.
ఇది మరీ బాగుందండి. నా కోసం తెచ్చినవి నన్ను వేసుకోద్దంటారా?
మీవి కాదు, అవి మా అమ్మ నగలు. నా కాబోయే భార్య లక్ష్మి కోసం ఇచ్చాను నేను. ఇంతకీ లక్ష్మి ఏది మామయ్య? ఎవ్వరూ నన్ను మాత్రం మాట్లాడనివ్వటం లేదు. ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి. మాట్లాడడానికి ఏం లేదు మామయ్య, మీరు ముందు ఇంటికి రండి. నాన్నగారు మీరు మంచివాళ్ళంటే నమ్మటం లేదు.
ఆగండి, ముందు ఏం జరిగిందో నాకు వివరంగా చెప్పండి
నేను చెప్తాను అత్తయ్య, నేను చెప్తానుగా. చెప్పడానికి ఏముంది
అని కంగారు పడుతూ ఉంటాడు దానయ్య. ముందు తనను చెప్పనివ్వండి, ఆగండి.
మామయ్య ఒకరోజు మా ఇంటికి వచ్చారు. మీ ఇంట్లో దొంగలు పడ్డారని చెప్తే మేము డబ్బులు బంగారం ఇచ్చి పంపించాం. అలాగే అన్నయ్యకి వదిన్నిచ్చి పెళ్లి చేస్తామని కూడా చెప్పారు. మా నాన్న మామయ్య గారు వచ్చారంటే నమ్మటం లేదు. అందుకే మామయ్యని తీసుకెళ్ళి నాన్నకి చూపిద్దాం అనుకుంటున్నాం.
అత్తయ్య, మీరు వేసుకున్న కాసుల పేరు కూడా మా అమ్మదే.
అయితే మీరు నాకు ఆ రోజిచ్చింది వీళ్ళ డబ్బులా, వీళ్ళ నగలా? మీకు మీ యజమానిచ్చారన్నది కూడా నిజం కాదా? కొన్నేళ్లగా పనిచేస్తున్నామని చెప్పి ఇచ్చారని చెప్పారు నాకు. వీళ్ళని మోసం చేసి తీసుకునొచ్చారా? వీళ్ళకి మన అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తామని చెప్పారు. నాతో సహా వీళ్ళని కూడా మోసం చేశారా
శాంతి, నేను ఎప్పుడైనా అలా చేశానా? వీళ్ళ ఊర్లో నేను వేరే పని మీద వెళ్తే ఈ తింగరోళ్ళు నన్ను లాక్కొని మరీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. అసలు నేనే తప్పు చేయలేదు. ఏదో కథ చెప్తే వీళ్ళ దగ్గరున్న బంగారం డబ్బులు తెచ్చి నాకు పెట్టి భోజనం పెట్టి మరీ పంపించారు. నువ్వైతే బాధపడబాకు, వీళ్ళ డబ్బులు నగలు వీళ్ళకి నువ్వే ఇచ్చేయి. మేం తింగరోళ్ళమేం కాదు, మీరే అమ్మాయిని ఇస్తానని చెప్పి మోసం చేశారు. మా డబ్బులు ఇచ్చేయండి, ఇప్పటికే నాన్నగారు మమ్మల్ని దెబ్బలాడుతున్నారు
అని చెప్పి వీళ్ళ ముగ్గురు డబ్బులు పట్టుకుని ఇంటికి చేరుకుంటారు. వచ్చేశారా? మీకోసం ఎదురు చూస్తున్నాను. ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు నాన్న? ఎంత ఆలస్యమైంది? వెళ్తున్నప్పుడు చెప్పాలి కదా, నేనెంత భయపడ్డాను.
మావయ్య దగ్గరికి వెళ్ళామమ్మా, డబ్బులు తీసుకురావడానికని వెళ్ళాం. నాన్నగారు, మీరు చెప్పింది నిజమేనండి, మామయ్య మోసగాడే. వాళ్ళ దగ్గర ఏ అమ్మాయి లేదండి. ఇదిగోండి, ముగ్గురం కలిసి డబ్బులు నగలు తీసుకొచ్చేసాం. మన కొడుకులు చాలా పెద్దాలైపోయారు భవాని. పోగొట్టుకున్న సొమ్మును కూడా ఇంటికి తిరిగి తీసుకొచ్చారు.
తెలివి తక్కువ వాళ్ళని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. సీతాపురం అని ఒక గ్రామంలో మనోజ్ మరియు ప్రతాప్ అనే ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వాళ్ళు బాగా కష్టపడుతూ బట్టల వ్యాపారం చేసేవాళ్లు. బట్టల వ్యాపారం బాగా జరగడంతో మంచి లాభాలు రావడంతో ఆ వచ్చిన డబ్బులని సరిసమానంగా వాటాలు వేసుకుని తీసుకునేవారు. వీళ్ళందరూ కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. ఒకరోజు ప్రతాప్, మనోజ్ ఇంటికి రాగానే,
అన్నయ్య, ఇంట్లోని బియ్యం అయిపోయాయి. అవునా? కోమలి నాకేం చెప్పలేదు. బహుశా వదిన మర్చిపోయిందేమో అన్నయ్య. డబ్బులివ్వండి, నేను తెచ్చిస్తాను. నేనున్నాను కదా అన్నయ్య, నేనుండగా మీకెందుకు భయం, నేను తెస్తానుగా. ఇదిగో నాన్న డబ్బులు తీసుకో, వెళ్ళేసి బియ్యం తీసుకోనరా. సరే అన్నయ్య.
ఇంతలో మనోజ్ భార్య అయిన లేఖ అక్కడికి వస్తుంది. బావగారు, రెండో వాడివి పాల డబ్బాలు అయిపోయాయి, రేపొచ్చేటప్పుడు తండి.
అయ్యో, ముందే చెప్పాల్సింది కదమ్మా, అయిపోయే వరకు ఎందుకు ఆగావు? ఇప్పుడే మనోజ్ సుబ్బయ్య కొట్టుకెళ్ళాడు, ముందే చెప్పుంటే వాడితో తెమ్మని చెప్పి ఉండేవాణ్ణిగా.
సర్లేండి బావగారు, రేపు తెప్పించండి.
సరేనమ్మా.
ఆ రాత్రి పడుకొని మరుసటి రోజు పనికి వెళ్దామని బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో ప్రతాప్ వచ్చి,
అన్నయ్య, నాకు కడుపు నొప్పిగా ఉంది, నేను ఈరోజు రాలేను, మీరు ఒక్కరే వెళ్ళి వచ్చేయండి అన్నయ్య. సరే తమ్ముడు, నువ్వు విశ్రాంతి తీసుకో, నేను వెళ్తాను, నేనున్నానుగా.
ఆ రోజు పనిలోకి వెళ్లకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి బట్టల వర్తకుడైన భూపతి గారి దగ్గరికి చేరుకుంటాడు.
నమస్కారం ప్రతాప్ గారు, బాగున్నారా? నమస్కారం అండి భూపతి గారు, బాగున్నామండి. మనోజ్ గారు రాలేదేంటండి? ఇంట్లో అంతా కుశలమేనా? బాగున్నారండి. మీతో చిన్న పనుండొచ్చాను. అయ్యో చెప్పండి. మీ దగ్గర కొన్ని సంవత్సరాలు బట్టి కొంటున్నాం, కానీ మార్కెట్లోకి కొత్త వర్తకుడొచ్చాడు. ఆయన మీకన్నా తక్కువ ధరకిస్తాను అంటున్నాడు. వెళ్ళి మాట్లాడమంటారా? అదేమిటండి, ఎన్ని సంవత్సరాలుగా నా దగ్గరే కొంటున్నారు కదా, ఇప్పుడు ఎందుకండి ఈ మార్పు? మనకి లాభం ఎక్కడొస్తే అక్కడే కదండి వెళ్ళాలి. అయ్యా, మా దగ్గరుండే బట్ట నాణ్యత గాని దాని యొక్క రంగు గాని చాలా బాగుంటాయి. ఎక్కడైనా ఆ వస్త్రాలే గాని ఆ వర్తకుడు వ్యాపారం తెస్తే నాకు 10% వాటా ఇస్తానంటున్నాడు. మరి నేను మంచి నాణ్యత గల వస్త్రాల్ని ఇస్తూ ఉంటాను, మీరే అర్థం చేసుకోండి అయ్యా. నాకు 10% వాటా ఇస్తానంటే చెప్పు, లేదు అంటే వ్యాపారం మొత్తం ఆ వర్తకుడికే ఇచ్చేస్తాను. సరేనండి, ఇస్తాను. కానీ నాకీ 10% వాటా ఇస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు. మా అన్నయ్యకి గాని చెప్తే మా వ్యాపారం కూడా ఆ వర్తకుడికే ఇచ్చేస్తాను మరి. సర్లేండి, చెప్పను.
సరే అని ప్రతాప్ ఇంటికొచ్చేస్తాడు. ఇంతలో మనోజ్ కూడా ఇంటికి చేరుకుంటాడు. రాత్రి భోజనం చేసి పడుకునేటప్పుడు కోమలి ఇలా అంటుంది. ఏవండీ, ఈరోజు మీ తమ్ముడు మీతో పనిలోకి రాలేదేంటి?
వాడికి కడుపులో నొప్పని అన్నాళ్లే, అందుకే రాలేదు. ఔషధం తీసుకున్నాడో లేదో.
ఏమోనండి, మీరు వెళ్ళిపోగానే తను కూడా బయటికి వెళ్ళిపోయాడు. మీరొచ్చే ముందే వచ్చాడు.
అవునా, బహుశా వైద్యుడి దగ్గరికి వెళ్ళుంటాళ్లే.
సరే అని భోజనం చేసి గదిలోకి వెళ్ళి నిద్రపోతారు. కొన్ని రోజుల తర్వాత వచ్చిన డబ్బులతో ఎవరికీ తెలియకుండా మంచి ఇల్లు కొనుక్కున్నాడు ప్రతాప్. వ్యాపారంలో వచ్చే లాభాలన్నీ తీసుకుని తన దగ్గరే దాచుకుంటూ ఉండేవాడు. కాని ఇంట్లో వాళ్ళ అన్నయ్య మీదే ఆధారపడి బ్రతుకు సాగించేవాడు. ఒకరోజు మనోజ్ స్నేహితుడు వీళ్ళ ఇంటి దగ్గరికి వస్తాడు.
ఏంట్రా ప్రసాదు, బావున్నావా? బావున్నాన్రా. ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి. అవునరా, పట్టణంలో ఉంటున్నావుగా, అక్కడంతా పర్లేదా నీకు? పర్లేదురా, కానీ ఏదైనా మన ఊరికైతే సాటి రాదు కదరా.
ఇంతలో మనోజ్ దగ్గరికి ప్రతాప్ వచ్చి
అన్నయ్య, మన పెద్దాన్ని స్కూల్లో చేర్పిద్దాం అనుకుంటున్నాను. మంచి విషయమే కదరా, తీసుకెళ్లి బల్లో చేర్చు. బల్లో చేర్చడానికి డబ్బులు కట్టాలన్నయ్యా, ఇవ్వు. ఇదిగో తమ్ముడు, తీసుకెళ్ళు.
డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రతాప్.
ఏమిట్రా నువ్వు డబ్బులిస్తున్నావు? మీ బట్టల వ్యాపారంలో వచ్చిన డబ్బులు సరిసమానంగా లాభాలు వాటా వేస్తారుగా. వాడు కొంచెం అమాయకుడు కూడా, వాడికేమీ తెలియదురా.
డబ్బులు వాడి దగ్గరుంటే చెప్తాడుగా, లేవనుకుంటా. ప్రతాపు ఏమంత అమాయకుడు కాదులేరా, మొత్తం డబ్బులు దాచుకొని నీ డబ్బులతో రోజు గడిపేస్తున్నాడు. పోనీలేరా, ఎవరు సంపాదిస్తే ఏంటి, వాడు నా తమ్ముడేగా. సర్లేరా, నీ ఇష్టం, నేను వెళ్తాను, బస్సుకి వెళ్ళాలి, సమయం అవుతుంది మరి. సరేరా, జాగ్రత్త.
అలా కొన్ని రోజులు గడిచాక,
తమ్ముడు, పండగొస్తుంది కదా? అవునన్నయ్య. అయితే వర్తకుడి దగ్గరికి వెళ్ళి కొత్త సరుకు తెచ్చిపెట్టు, పండగల్లో మంచి వ్యాపారం బాగా జరుగుతుంది. సరే అన్నయ్య, ఈ సంవత్సరం మంచి మంచి రంగులు గల వస్త్రాలు వచ్చాయి, నేను మొన్నే చూశాను. అవునా? అయితే వేగంగా వెళ్ళి తీసుకొనిరారా. ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది నన్ను అడుగుతున్నారు. మన దగ్గర నాణ్యత బాగుండటం వల్ల ప్రజలు ఎక్కువ మంది మన దగ్గరే తీసుకుంటున్నారు.
సరే అని చెప్పి ప్రతాప్ వెళ్ళి కొత్త సరుకంతా తెచ్చి దుకాణంలో పెడతాడు. 2 రోజుల తర్వాత బట్టలు పెట్టిన దుకాణంలో చిన్న అగ్ని ప్రమాదం జరగడం వల్ల మొత్తం బట్టలన్నీ కాలిపోతాయి. వెంటనే అక్కడికి అందరూ చేరుకొని నీళ్లు వేసి ఆ మంటల్ని ఆర్పుతారు.
అయ్యో, ఎంత పని జరిగింది! మన బట్టలన్నీ గాలిపోయాయి, చాలా నష్టపోయాం. అన్నయ్య, ఇప్పుడేంటి పరిస్థితి? ఇప్పుడేం చేస్తాం?
అలానే అందరూ కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇంతలో భూపతి వచ్చి కూర్చొని
ఏంటి మనోజ్ గారు, ఏదో అగ్ని ప్రమాదం జరిగిందంట? అవును భూపతి గారు, అగ్ని ప్రమాదమే జరిగింది. ఎవరికీ ఏమీ కాలేదు కదండి? ఎవరికీ ఏమీ కాలేదులేండి, అందరం బాగానే ఉన్నాం. అయ్యా, కొంచెం ఆలస్యమైనా ఈ బట్టలకి చెల్లించాల్సిన మొత్తం చెల్లించండి. ఎందుకంటే నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకొస్తుంటాను కదండి, వాళ్ళు నన్ను డబ్బులు కట్టమని చెప్తున్నారు. మేమేమైనా బట్టలు అమ్ముకున్నామా ఏంటి? మీరు మాకు డబ్బులు అడుగుతున్నారు. బట్టలన్నీ కాలిపోయాయి, ఇప్పుడేమీ ఇవ్వటం అవ్వదు. తమ్ముడు నువ్వాగు, నేను చెప్తున్నాను కదా. అది కాదన్నయ్య, ఎక్కడి నుంచి తెస్తాను డబ్బులు ఇప్పుడు? మొత్తం సరుకంతా కొట్లోనే కదా పెట్టాం. భూపతి గారు, కొంచెం సమయం ఇవ్వండి, నేను చెప్తాను మీకు. ఆగండి అన్నయ్య, ఇప్పుడు డబ్బులేమీ ఇవ్వటం అవ్వదు. ఎక్కడున్నాయైనా మా దగ్గర. భూపతి గారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ డబ్బులు మరి ఇవ్వటం కుదరదు. ఏంటండి అలా మాట్లాడతారు? మీ దుకాణం గాలిపోతే నాదా పొరపాటు. మీరేం చేస్తారో నాకు తెలీదు, నాకు కొంచెం ఆలస్యమైనా నా డబ్బులు మాత్రం నాకు కావాలి.
అలా అనేసి అక్కడ్నుంచి భూపతి వెళ్ళిపోతాడు.
ఏంటన్నయ్య నువ్వు హామీ ఇస్తున్నావు? అది కాదురా తమ్ముడు, అతను కూడా ఎక్కడి నుంచో తీసుకొస్తాడు కదా, అలా తెచ్చి మనకు అమ్ముతున్నాడు. మనం ఇలా డబ్బులు కట్టకపోతే తనకి నష్టం వస్తుంది కదా. అయినా కూడా బట్టలు మన దగ్గరికి వచ్చాకే కాలిపోయాయి, అందుకే ఆ నష్టాన్ని మనమే భరించాలి. కొన్ని రోజులు ఓపిక పట్టు, మళ్ళీ మనం సర్దుకుంటాం, తర్వాత మన వ్యాపారం కూడా జరుగుద్ది. ఈ నష్టమంతా నేను భరించలేనన్నయ్య. అయినా ఇంత నష్టాలు పడుతుంటే ఎవరైనా ఎలా భరిస్తారు?
అయినా అన్నయ్య, నువ్వు మన వ్యాపారం గురించి ఆలోచించాలి గాని వాళ్ళ వ్యాపారం గురించి ఆలోచిస్తావేంటి? తప్పు తమ్ముడు, ఎవరిదైనా వ్యాపారమే. మనం నష్టపోతున్నామని ఎదుటి వాళ్ళని నష్టపెట్టడం తప్పు కదా. అయితే నేను ఇక్కడ ఉండనన్నయ్య, నేను వెళ్ళిపోతాను. నా వ్యాపారం ఏదో నేను చూసుకుంటాను. అదేంట్రా తమ్ముడు అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడేం జరిగిందని? వ్యాపారంలో అవకతవకలు జరుగుతూ ఉంటే దాని గురించి ఇల్లు వదిలి వెళ్ళిపోతావా? నన్ను వదిలి వెళ్ళిపోతావా నువ్వు? అన్నయ్య, నువ్వు కూడా మన గురించి ఆలోచించడం లేదు కదా, వేరే వాళ్ళ వ్యాపారాల గురించి ఆలోచిస్తున్నావు. అలా అయితే నేనుండను, ఉండలేను, వెళ్ళిపోతానన్నయ్య.
అలా అని ప్రతాప్ తన భార్య పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను కొత్తగా కొనుక్కున్న ఇంట్లోకి వెళ్ళిపోతారు.
ఏంటి కోమలి, మనోజ్ ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఏం చెప్తున్నా అర్థం చేసుకోవటం లేదు.
బాధపడకండి, తనేదో చిన్నతనంలో చేశాడు. మిమ్మల్ని వదిలి తను కూడా ఉండలేడు. కొన్ని రోజులాగండి, ప్రతాపే వచ్చేస్తాడు. ఇంతలో కోమలి వాళ్ళ నాన్నగారు ఇంటికొస్తారు.
ఏమ్మా, దుకాణంలో అగ్ని ప్రమాదం జరిగిందంట.
అవును నాన్నగారు, మొన్ననే అక్కడికి కొత్తగా సరుకు మొత్తం తెచ్చిపెట్టారు. 2 రోజుల్లోనే పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. అన్ని బట్టలు కాలిపోయాయి, ఒకటి కూడా మిగల్లేదు.
ఎవరికీ ఏమీ కాలేదు కదమ్మా, అందరూ కులాసయ్యేనా?
ఏం కాలేదు నాన్నగారు.
ఏంటి ప్రతాప్ కనిపించడం లేదు? బయటికి వెళ్ళాడా అల్లుడు గారు? లేదండి, తను ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఏం అల్లుడు గారు, మీరేమైనా అన్నారా? మామయ్య గారు, నేనేం అనలేదండి.
నిజంగానే నాన్నగారు, మీ అల్లుడుగారు ఏమీ అనలేదు. బట్టల వర్తకుడు వచ్చాడు, ఇలా ప్రమాదం జరిగిందని మాట్లాడుతూ కొన్ని రోజుల తర్వాత అయినా డబ్బులు తెచ్చి ఇవ్వమని చెప్పారు. ఆ మాట విన్న ప్రతాప్ కోపంతో డబ్బులేమి ఇవ్వడం జరగదని అనేశారు. వర్తకుడు మరియు ప్రతాప్ కోపంతో వాదించుకున్నారు. మీ అల్లుడుగారు మధ్యలోకి వెళ్ళి మేమిచ్చేస్తాము అని హామీ ఇచ్చారు. ఆ మాట విన్న ప్రతాప్కి కోపం వచ్చి మనమే నష్టపోయుంటే తిరిగి మనమే డబ్బులిస్తామా అని చెప్పి, ఇలా అయితే నేను ఇంట్లో ఉండను, వేరుగా వెళ్ళిపోతాను అనుకుని వెళ్ళిపోయాడు నాన్నగారు. మీ అల్లుడు గారు చాలా నచ్చచెప్పి చూశారు, కానీ అతనే వినకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లో చిల్లు గవ్వలేదు నాన్న, ఏం చేయాలో అర్థం కావట్లేదు ఈయనకి.
నేను కొంత డబ్బులు ఇస్తానమ్మా, ఆ డబ్బులతో కొత్త వ్యాపారం మొదలు పెట్టండి. అయ్యో వద్దు మావయ్య గారు, నేను ఎక్కడోలా చూసుకుంటానులేండి. మీ దగ్గర నుంచి డబ్బులు ఆశించకూడదు, చాలా తప్పు. సహాయం అనుకోకండి, అప్పు అనుకోండి. మీ దగ్గరికి డబ్బులు రాగానే తిరిగిచ్చేయండి.
సరే అని మనోజ్ డబ్బులు తీసుకుని భూపతి గారికి ఇచ్చేశాడు. మళ్ళీ కొత్త సరుకు తీసుకుని వ్యాపారం మొదలు పెడతాడు మనోజ్. అటువైపు ప్రతాప్ కూడా వ్యాపారం మొదలు పెడతాడు. ఒక నెల రోజుల పాటు వ్యాపారం బాగానే చేస్తాడు. కానీ పెద్దగా అనుభవం లేకపోవడంతో అలా అలా తన వ్యాపారం తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే అన్ని రకాల లావాదేవీలు మనోజే చూసుకునేవాడు. వ్యాపారం పట్టు కూడా మనోజ్కి బాగా తెలుసు. ఒకరోజు ప్రతాప్ని చూడ్డానికి మనోజ్ వస్తాడు.
తమ్ముడు, ఎలా ఉన్నావురా? ఏంటి కొత్త వ్యాపారం పెట్టావా? ఎలా ఉంది వ్యాపారం?
ఏంటన్నయ్యా, నువ్వు లేకపోతే నేను వ్యాపారం చేయలేను అనుకుంటున్నావా? నాకు కూడా వ్యాపారం చేయడం బాగానే తెలుసు, నేను చేయగలను. అది కాదురా, నేను చెప్పేది విను. నువ్వు ఏ వర్తకుడి దగ్గరికైతే సరుకులు తెస్తున్నావో వాడి దగ్గర నాణ్యతంత బాగోదు. ఒకసారి నేను చెప్పేది వినరా. నాకు తెలుసానయ్యా, నువ్వు నన్ను చూసి ఈర్ష్యపడుతున్నావు, నేను నీకన్నా ఎక్కువగా సంపాదిస్తున్నానని. తమ్ముడు, నిన్ను చూసి నేనెందుకురా ఈర్ష్యపడతాను? నువ్వు బాగుండడమే నాకు కావాలి. నీ ఎదుగుదల నాకు సంతోషమే కదరా.
ఏ సమాధానం ఇవ్వకపోవడంతో మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. తనకి వ్యాపారం బాగా అనుభవం ఉండడంతో మంచి లాభాలు సంపాదిస్తాడు. తన డబ్బులు తీసుకుని వెళ్ళి వాళ్ళ మామగారికి ఇవ్వగానే,
మావయ్య గారు, ఇదిగోండి తీసుకోండి మీరప్పుడు ఇచ్చిన డబ్బులు. వద్దు నాయనా, నాకేం వద్దు. అవి మీ వాటాకొచ్చిన డబ్బులే. అది మా మనవళ్ళ పేరు మీద వేసేయండి.
కొన్ని రోజుల్లో ప్రతాప్ దగ్గర కొన్న వస్త్రాలకి నాణ్యత బాగోలేదని ప్రజలు ప్రతాప్ దగ్గరకు వెళ్ళి అడగడం మొదలుపెట్టారు. అలా తన వ్యాపారం బాగా తగ్గిపోయింది. ఉన్న డబ్బులన్నీ ఖర్చయిపోయాయి.
లేక మన ఇల్లు అమ్మేశాను, చాలా అప్పుల పాలైపోయాను. తెచ్చిన సరుకంతా అలాగే ఉండిపోయింది, ఎవరూ కొనటం లేదు. కొత్త వర్తకుడి దగ్గర కొన్నానుగా, వాడు మనల్ని మోసం చేశాడు. బాగా పాత బట్టలైనా పనికిరానివి కొత్త ముచ్చుల్లో పెట్టేసి ఇచ్చేశాడు. అవి ఒక్కసారి నీటిలో పెట్టి బయటికి దిగానే పాడైపోతున్నాయి.
అవునా, ఎంత మోసం చేశారు?
చాలా మోసపోయాను లేక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా చేతిలో దమ్మిడి కూడా లేదు.
చూసారా, మీ అన్నయ్యతో ఉన్నప్పుడు వ్యాపారం ఎంత బాగుండేదో. బావగారికి వ్యాపారం గురించి అన్నీ తెలుసు. మనం అక్కడే ఉండాల్సింది. నేను ఇన్నేళ్లుగా ఉన్నా అక్క అలాగే నా మధ్య ఇప్పటి వరకు ఎప్పుడూ తగులు జరగలేదు. బావగారు అలాగే అక్క చాలా మంచివాళ్ళండి. మనం బావగారి దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఎలాగో ఇల్లు కూడా మన దగ్గర లేదు కదా.
నువ్వు చెప్పింది సరైందే, కానీ నేను కోపంలో చాలా మాటలు అన్నయ్యని అన్నాను. మాట్లాడాలంటే భయం వేస్తుంది.
అలా ఏమనరు బావగారు
అన్నయ్య దెబ్బలు అన్నా సరే నేను వెళ్ళి అన్నయ్యని కలుస్తాను, నన్ను క్షమించమని అడుగుతాను
అని చెప్పి అక్కడి నుంచి అందరూ కలిసి బయలుదేరారు.
అన్నయ్య, అన్నయ్య. తమ్ముడు లోపలికి రారా. ఏం అక్కడే ఆగిపోయావు? నన్ను క్షమించన్నయ్య, నేను చాలా పొరపాటు చేశాను. నిన్ను మోసం చేద్దాం అనుకున్నాను, కానీ నన్ను నేనే మోసం చేసుకున్నాను. తమ్ముడు, నేనెప్పుడూ అలా అనుకోలేదురా. నువ్వు నా తమ్ముడివిరా. నీకేదైనా ఆపదొస్తే అది నాకు వచ్చినట్టే. అయినా మనందరం కలిసి ఉంటేనే సంతోషంరా. ఇంకెప్పుడు వెళ్ళిపోతానని అనకరా. నేనెప్పుడు అలా అన్నాన్నయ్యా, నన్ను క్షమించండి.
మనసులో కపటం పెట్టుకుని వేరే వాళ్ళని మోసం చేద్దాము అని అనుకుంటే వాళ్లకు వాళ్లే మోసం చేసుకున్నట్టు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.